అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ జనసేన పార్టీ. ఈరోజు బిఎస్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క బిఎస్ఎఫ్ఎస్ ఫోర్స్కి ప్రతి ఒక్కరికి నా పాదాభి వందనాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే అన్న, మీరు బార్డర్లో ఎంత కష్టపడతారో మా ప్రతి ఒక్క భారతీయునికి, ప్రతి ఒక్క ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు తెలుసు అన్న. ఎందుకంటే మీరు అక్కడ బలంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు శాంతియుతంగా ఒక ప్రకృతిలో మేము బతకగలుగుతున్నామంటే అది ఓన్లీ మీ కష్టం ద్వారానే అన్న. ఎందుకంటే వాననక ఎండనక మీరు బార్డర్లో పడుతున్నటువంటి కష్టం ప్రతి ఒక్కరికి తెలుసన్న. మీరు ప్రాణాలతో మీరు చెలగాటలాడుతున్నటువంటి పరిస్థితి మనం చూసుకున్నట్టయితే, ఎందుకంటే బార్డర్లో పనిచేసే క్రమంలో ఎప్పుడు ప్రాణాలు పోతాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆ విషయం మీకు కూడా తెలుసు. తెలిసి కూడా మీరు ప్రాణాల సైతం లెక్క చేయకుండా బార్డర్లో కొట్లాడుకుంటా, బార్డర్లో గట్టిగా బలంగా పనిచేసుకుంటూ బ- బలంగా ఆపోజిట్ వాళ్ళని ఎదుర్కొంటున్నారంటే మీకు ఎన్నిసార్లు సెల్యూట్ కొట్టినా తక్కువనే అన్నా. కాబట్టి ఈరోజు బిఎస్ఎఫ్ఎస్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా నాకు తెలిసినటువంటి అన్న బిఎస్ఎఫ్ఎస్ ఫోర్స్లోనే చేస్తాడు, అన్న బార్డర్లో బార్డర్లోనే ఉంటాడు. అన్నతో ఈరోజు ఒక రెండు విషయాలు నేను నేను వీడియో కాల్ ద్వారా మాట్లాడడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. అన్న జనసేన పార్టీ తరపున నేను చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్, నేను జనసేన పార్టీ తరపునటువంటి నేను పెడుతున్నటువంటి ప్రెస్ మీట్లు, ఏ వీడియోలు ప్రతి ఒక్కటి అన్న చూసి ఎప్పటికీ అప్పుడు నాకు అన్న పాజిటివ్గా నాతో మాట్లాడి నన్ను ఎంకరేజ్ చేస్తుంటాడు. అన్న, మీలాంటి వాళ్ళు ఎప్పుడు మంచిగా ఉండాలి, ఇంకా బలంగా బార్డర్లో పోరాడాలి, బలంగా బార్డర్లో పనిచేయాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానన్న. దేవుడు ఎప్పుడు మీకు పాజిటివ్ వైబ్రేషన్గా ఎప్పుడు మీకు అండగా ఉండే విధంగానే నేను కూడా పూజిస్తున్నానన్న. మీరందరూ బలంగా పనిచేయాలి. ఒక ఆర్మీ జవాన్ ఈరోజు ఎంత బలంగా పనిచేస్తున్నాడో బార్డర్లో కానీ ఎక్కడైనా కానీ అది ప్రతి ఒక్కరికి తెలుసన్న. ఆర్మీ సోల్జర్ ప్రతి ఒక్కరికి మరియు బిఎస్ఎఫ్ఎస్ ఫోర్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ బోడుప్పల్ జనసేన పార్టీ తరపున నేను మీ అందరికీ పాదాభి వందనాలు తెలియజేస్తున్నానన్న. జై హింద్.